Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అలాగే అప్పు ఇద్దరు కూడా పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి ఇక మొత్తం జరిగిందంతా కూడా చెప్తారు. ఇక పోలీస్ అయితే ఒకటే మాట చెప్తారు, చూడండి సార్, ఇక ఇక్కడ కిడ్నాప్ అయినా ఎవరైనా కూడా 2 రోజుల వరకే ఇక్కడ ఉంచుతారు, తర్వాత ఖచ్చితంగా దుబాయ్ని తరలించేస్తారు. ఇక ఖచ్చితంగా 24 గంటల్లో మనం వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పి చెప్పడంతో రాజ్ మనసులో కంగారైతే ఏర్పడుతుంది. ఇక అప్పు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అక్క విషయంలో ఇంత ఘోరంగా జరగడం ఏంటి, అసలు మా ఆయన వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాము, అలాంటిది కరెక్ట్గా అక్క కిడ్నాప్ అయింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక రాజ్తో అంటూ ఉంటుంది అప్పు. రాజ్ అలాగే పోలీసులు అప్పు అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. కానీ అదంతా కూడా ఖాళీ ప్రదేశం అయిపోతుంది. అంతకు ముందే కావ్య వాళ్ళందరినీ కూడా ఇక మొహానికి నోటికి ప్లాస్టర్లేసి చేతులకి అట్లానే ఇక కాళ్ళకి కట్టేసి మరీ ఇక జీబులో కూర్చోపెడతారు. ఇక అందరూ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఇక ఏం చెయ్యాలో తెలియక అల్లాడిపోతూ ఉంటారు. కావ్య మాత్రం ఇక వీళ్ళందరూ కలిసి ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు, అసలు ఇప్పుడు నుంచి ఇక్కడి నుంచి తప్పించుకునే మార్గమే లేదా అని చెప్పి ఇక లోపల ఏదైనా ఐడియా వస్తే బాగుండని చూస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో ఇక మాయ ఫోన్లో మాట్లాడుతూ ఉండటం గమనిస్తుంది. ఇక మాయ అయితే అక్కడ జీబ్లోనే ఇక వేరొక ప్లేస్లో ఇక ఉన్న వేరొక వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది అనామిక. సారీ, మాయ అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అనామిక అని చెప్పిన మాట ఒక్కసారిగా కావ్య గొంతులోకి పడుతుంది. చెప్పు అనామిక, ఏంటి ఫోన్ చేసావు అని చెప్పాను. కానీ ఏంటి చేసేది, నీకు నేను ఏం చెప్పాను, నువ్వు ఖచ్చితంగా రాజ్ బాబు గారిని బెదిరించాలని చెప్పాను కదా, అలాగే ఇక ఆ ఫొటోస్ని అలాగే ఆస్తికి ఇక బాబుకు సంబంధించిన DNA రిపోర్ట్స్ని అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇంటిలో అందరి ముందు ఇక మా మావయ్య గారిని పెద్ద మావయ్య గారిని నిలదీయమని నీకు చెప్పాను కదా, ఇంకా ఆలస్యం చేస్తావేంటి అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక మాయ అయితే ఒక పక్క ఏంటి అనేది ఇప్పుడు మంచి బిజీగా ఉన్నాం, ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టు ఇంటికి వచ్చి నిలదీస్తాను, కానీ నేను అనుకున్నంత డబ్బు నా అకౌంట్లో పడాలి, ముందు నా అకౌంట్లో డబ్బులు వేయించు, ఆ తర్వాతే ఏ పనైనా చేస్తాను, అయినా ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు చెప్పినట్టుగా మీ ఇంటికి రావాలంటే కుదరదు, ఇప్పుడు నేను మంచి బిజీగా ఉన్నాను అని చెప్పి మాయ ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మాయ అంటే ఈ అమ్మాయినా, ఈ అమ్మాయిని వెతుక్కొని నేను ఇక్కడికి వచ్చాను, కానీ మాయ చూస్తే అనామిక అంటుంది. అనామికతో ఇక చాలా విధంగా మాట్లాడింది. నా అకౌంట్లో డబ్బులు పంపించు, నువ్వు చెప్పినట్టు మీ మామయ్య గారికి బిడ్డ అని నేను అన్ని సాక్ష్యాలతో దిగిపోతాను అంటుంది. అంటే ఇప్పుడు అర్థమైంది, ఆ అనామిక ఈ మాయ ఇద్దరూ కలిసి ఆడుతున్న కుట్రన్నమాట అని చెప్పి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. నోటికి ప్లాస్టర్ వేయటం, అలాగే చేతులు కట్టేయడం అన్నీ అలా ఉండటం వల్ల ఇక నిజం తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి కావ్యది. ఇక అక్కడి నుంచి పోలీసులు అంటారు, ఇక్కడి నుంచి ఎక్కడికి తరలించుంటారు, ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందొచ్చుంటే ఖచ్చితంగా మనకి దొరికేవాళ్ళు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనకి విషయం ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇక పోలీస్ ఆఫీసర్ అయితే కానిస్టేబుల్స్ని అందరినీ కూడా మొత్తం నాలుగు వైపులా చుట్టూ నాలుగు వైపులా వెతకమని చెప్తూ ఉంటారు. ఇంతలో ఇక అక్కడ ఒక ఫోన్ అయితే దొరుకుతుంది. ఇక రాజు వాళ్ళకి పరిగెత్తుకుంటూ వెళ్ళి అప్పు అయితే ఆ ఫోన్ తీసుకుని వస్తుంది. ఇదిగోండి సార్, ఫోన్ అయితే ఇక్కడ ఉంది, ఈ ఫోను అక్కడున్న వాళ్ళదే అయ్యుండొచ్చు అనగానే, అవును ఇది ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించిన ఫోనే అయ్యుండొచ్చు, లేదంటే అక్కడ ఉన్న ఆడపిల్లల ఫోన్ అన్నా అయ్యుండొచ్చు అని చెప్పి ఫోన్ని తీసుకుంటారు. ఇక ఫోన్ తీసుకొని వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏమయ్యారో ఏమీ అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి దుబాయ్ సెట్లకి వీళ్ళు అమ్మకానికి అమ్మేస్తూ ఉంటారు. కొంపతీసి ఎయిర్పోర్ట్ వైపైనా వెళ్ళారా అని చెప్పి ఎయిర్పోర్ట్ వైపు పోలీసుల్ని పంపిస్తారు. ఇక మరొక వైపు పంపిస్తారు. అలా నాలుగు దారుల వైపు పంపిస్తూ ఉండగా మొత్తానికైతే ఇక కావ్య జీబులో వెళ్తూ ఉండగా కావ్య ఎప్పుడూ పెట్టుకున్న తన బుట్టల్ని, అలాగే తన మెడలో ఉన్న నెక్ పీస్ని అలాగే ఇక ప్లేస్ ప్లేస్లో కింద పడేసుకుంటూ వెళ్తుంది. ఖచ్చితంగా అప్పుకి నేను లొకేషన్ షేర్ చేశాను, అక్కడికి వచ్చే ఉండొచ్చు, నన్ను చూసే ఉండొచ్చు, ఈ విషయంలో ఖచ్చితంగా ఇంటి వరకు తీసుకెళ్ళే ఉండొచ్చు, ఇవి నేను ఆనవాలుగా వేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నన్ను వెతుక్కుంటూ వచ్చేటప్పుడు ఇవి ఏమన్నా కనిపిస్తాయి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు ఒక అమ్మాయి అయితే ఇక కళ్ళతో సైగ చేస్తుంది కావ్యకి. కావ్యకి కళ్ళతో సైగ చేయగానే అర్థం కాదు. ఇక తన చేతిలో ఉన్న చిన్న గాజుని, ఇక మట్టి గాజుని తనకు తానే ఇక గోడకి ఇక జీబు దగ్గర గట్టిగా నులిపేస్తుంది. గాజు పెంకు వల్ల, ఇక గాజు పెంకు షార్ప్గా ఉండటం వల్ల ప్లాస్టర్ దగ్గర సన్నగా ఇక లాగేసరికి ప్లాస్టర్ ఊడిపోతుంది. అమ్మయ్య ప్లాస్టర్ ఊడిపోయింది అని చెప్పి కావ్య దగ్గరికి ఇక కళ్ళు సైగ చేస్తూ వెనకాలకి తిరగమని చెప్పి సైగ చేస్తుంది. వెనకాలకి తిరుగుతుంది కావ్య. ఇక కావ్య చేతులకి కట్టిన కట్టులను కూడా విప్పేస్తుంది. అలాగే ఇక జీబులో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికి ఒకరు సాయం చేసుకొని మొత్తానికైతే జీబు మొత్తంలో ఆడవాళ్ళంతా కూడా చేతులకి కట్లు తీసేసుకుంటారు. కానీ ఫ్రంట్ సీట్లో ఉన్న మాయ మాత్రం తెలుసుకోలేదు. జీబులో డ్రైవ్ చేస్తూ ఉన్న వ్యక్తికి కూడా తెలియదు.
ఏయ్ మీరందరూ కాముగా ఉండకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని ఇక ఏమన్నా చేస్తాము, అనవసరంగా మాకు కోపం తెప్పించద్దు అని చెప్పి ఇక విసుక్కుంటూ ఉంటూ ఉంటారు. ఇక వెంటనే కావ్య ఇక మిగతా వాళ్ళందరూ కూడా చేతులకి ఇక కట్టులు అన్నీ విప్పుకోవడం వల్ల ఇక వాళ్ళకి ధైర్యం వస్తుంది. ఈ లోపల రాజ్ అలాగే ఇక అప్పు పోలీసులు అందరూ కూడా నాలుగు వైపులా ఇక వెళ్ళడం వల్ల అప్పు వెళ్తూ వెళ్తూ ఇక దారి పొడుగునా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రాజ్ అయితే ఒకటే మాట అంటాడు, ఇక అప్పు ఎందుకైనా మంచిది, ఒక్కొక్కసారి మనం నడుచుకుంటూ వెళ్ళినా ఎంతో కొంత క్లూ దొరుకుతుంది అని చెప్పి అనేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి అప్పుకి ఇక కావ్య విసిరితిన చెవు అయితే చెవుతి పెట్టుకునేదైతే తగులుతుంది. ఇక వెంటనే బావా అని చెప్పి గట్టిగా పిలవడం వల్ల అంటే ఈ దారిలో వెళ్ళారనమాట అని చెప్పి వెంటనే కూడా ఆ దారికి ఇక వెళ్తూ ఉంటారు. ఇక ఈ లోపల ఇక్కడ చూస్తే అనామిక తల్లి తండ్రి ముగ్గురు కూడా ఒక మూలగా వస్తారు. చూసావా, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి, నీకు నేను చాలా చెప్పానే, నువ్వైనా కూడా వినలేదు. అయినా మమ్మల్ని ఎందుకు పిలిచావు? మమ్మల్ని పిలిచి అనవసరంగా అందరి ముందు నీ పరువు తీయించుకున్నావు, మా పరువు తీయించావు. అయినా నీకు నేను చాలాసార్లు చెప్పాను, ఈ ఇంట్లో నువ్వు ఏదో నార్మల్గా ఇంటికి కోడలుగా ఉండడానికి వచ్చావు తప్పించి నిజంగా నీకు ఇక కళ్యాణ్ బాబు భర్త ఏంటి, నీకు ఆల్రెడీ పెళ్ళయింది, మర్చిపోయావా? నువ్వు డబ్బు కోసమే కళ్యాణ్ని ట్రాప్లో దించి పెళ్లి చేసుకున్నావు, ఆ సంగతి మర్చిపోయావా? నువ్వేంటి నిజంగా కళ్యాణ్ బాబు ఏదో నీకు భర్తలాగా నిజంగా ఫీల్ అయిపోతున్నావు? వాడు ఏ రకమైతే ఏంటి, మనకి కావాల్సింది డబ్బు. నీకు నేను ముందే చెప్పాను, నాన్నగారు చాలా అప్పులు చేశారు, ఆ అప్పులన్నీ తీరే వరకు నువ్వు నీ భర్త కలవడానికి వీల్లేదని. నువ్వు ప్రేమించుకొని పెళ్లి చేసుకుని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే నేను మీ డాడీ ఏమైపోతాం అనుకుంటున్నావు అని చెప్పి ఇక అనామికని తిట్లు వర్షం కురిపిస్తూ ఉంటుంది అనామిక తల్లి. అదేంటి మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానా అన్నీ చేస్తూ వచ్చాను, ఇంకా నీకు డబ్బు కావాలి అంతే కదా, ఈరోజు ఖచ్చితంగా నీకు డబ్బు వస్తుంది, డాడీని ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దని చెప్పు. నేను ఇందాకే మాయకి ఫోన్ చేశాను, మాయ ఖచ్చితంగా బిడ్డ విషయంలో కొన్ని ప్రూఫ్ని తయారు చేసుకొని పెట్టుకుంది కాబట్టి ఇంటికి వచ్చి నలుగురు ముందు అవమానించి డబ్బుని తీసుకుంటాను, డబ్బు ఇవ్వకపోతే ఇంటికి ఫొటోస్ చూపిస్తానని బెదిరించమన్నాను, ఖచ్చితంగా అకౌంట్లోకి డబ్బులు పడతాయి అని చెప్పి ఇక అనటంతో ఇక వెంటనే కూడా అటువైపుగా వెళ్తున్న ఇక కళ్యాణ్ అయితే వినేస్తాడు. అనామిక ఏం మాట్లాడుతుంది, అసలు వీళ్ళ తల్లిదండ్రులేంటి ఇలా మాట్లాడుతున్నారు, అనామికకి పెళ్లి జరగడం ఏంటి, నన్ను కావాలని డబ్బు కోసం పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు, అసలు ఏం జరుగుతుంది నా వెనకాల అని చెప్పి కళ్యాణ్ అయితే షాక్లోకి వెళ్ళిపోతాడు.
ఇక జీప్ నడిపిస్తూ ఉంటే కావ్య మెల్లగా తన దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్లోంచి కారంనైతే తీస్తుంది. ఎందుకైనా మంచిది, మాయని కలవడానికి వెళ్తున్నాను, ఒకవేళ మాయ ఏదన్నా మాయ పనులు చేస్తే ఖచ్చితంగా నాకు యూజ్ అవుతుందని ఈ కారం తీసుకురావడం నాకు చాలా మంచి పని అయింది అని చెప్పి కావ్య వెంటనే కూడా హ్యాండ్ బ్యాగ్లోంచి మెల్లగా లాగుతుంది. ఏయ్, ఏం చేస్తున్నావు? నీ చేతులు ఎలా విప్పుకున్నావు? హ్యాండ్ బ్యాగ్లోంచి ఏం చేయబెడుతున్నావు అని చెప్పి జీబుని ఒక పక్కగా ఆపే ప్రయత్నం చేస్తాడు. ఇక ఆ రౌడీ వెంటనే కూడా చేతికి నిన్న కారాన్ని కళ్ళల్లో కొడుతుంది కావ్య. కళ్ళల్లో కొట్టగానే దెబ్బకి ఇక ఆఫ్ చేసి కళ్ళు మంటలు మంటలుగా, కళ్ళు మంటలు మంటలు అని చెప్పి కిందకి పడిపోతాడు. ఏంటే నా గురించి మీకు తెలీదు, ఇంకా కారం కొడతావా నిన్ను అని చెప్పి మాయ రాగానే నా గురించే నీకు తెలీదు, కానీ నీ గురించి నాకు మొత్తం తెలుసు, నువ్వు ఎంత మాయలాడివో, ఎన్నెన్ని మాయ వేషాలేసావో అంతా విన్నానే అని చెప్పి కావ్య ఇక వెనకాల నుంచి ఇక మాయ పీక పట్టుకొని వెనక్కి లాగేస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆడపడుచులందరూ కూడా, ఆడపిల్లలందరూ కూడా ఇక మాయను పట్టుకొని మమ్మల్ని తీసుకొని వచ్చి మమ్మల్ని దుబాయ్కి అమ్మేస్తావా, నీకు నీ ప్రాణం తీస్తామని చెప్పి ఇక జీబులో అల్ల కొల్లోలం చేస్తారు. ఇక ఆ వ్యక్తి కళ్ళల్లో కారం కొట్టడం వల్ల ఇక ఈ ఆడవాళ్ళకి చాలా సులువైపోతుంది. ఆ మనిషిని పట్టుకొని బాగా చితకబాది వాళ్ళకి కట్టిన తాళ్ళని, వాళ్ళకి కట్టిన ప్లాస్టర్ని ఆ వ్యక్తికి వేస్తారు. మాయ కూడా వేయిపోతుంటే ఆగండి ఆగండి, ఈ మాయతో చాలా పని ఉంది. ఏంటే మాయ, నీకు ఇక దుగ్గిరాల సుభాష్ గారికి పుట్టిన బిడ్డున్నాడా? ఆ బిడ్డని గురించి నువ్వు పోలీసుల దగ్గర చూపిస్తావా? ఏది ఇప్పుడు చూపించు అనగానే దెబ్బకి మాయ షాక్ అయిపోతుంది. ఎవరు మీరు, ఎవరు అనగానే చంప చెల్లుమని కొట్టి, ఎవరంటావా, నేను ఆ ఇంటి కోడల్ని, నువ్వు ఏ బిడ్డనైతే తీసుకొని వచ్చి ఆ బిడ్డ ఇంటి వారసుడని చెప్తున్నావో ఆయనకి స్వయాన కోడల్ని, రాజుగారి భార్యని అని చెప్పి అనగానే ఇక ఏమనాలో మాయకి అర్థం కాదు. ఇక మాయ పారిపోయేటానికి ప్రయత్నం చేసినా చంపేస్తారని తెలుసుకుంటుంది. ఇక చుట్టువైపులా ఆడపిల్లలు ఎవరినైతే జీవితాలను పాడు చేసి వాళ్ళని వేరే ఊరికి అమ్మేద్దామని చూస్తున్నావో వాళ్ళందరూ నిన్ను నిలువున పాలేస్తారు. ఇప్పుడు గనక నిజం చెప్పకపోతే నీ వెనకాల ఎవరున్నారు? నువ్వు ఇందాక ఫోన్లో మాట్లాడడం మొత్తం విన్నాను, చెప్పవే చెప్పు అని చెప్పి ఇక చితకబాతుంది కావ్య. ఇక వెంటనే దెబ్బకి ఆ దెబ్బలు తట్టుకోలేక మాయ అయితే మొత్తానికి నిజం కక్కుతుంది. మీ ఇంట్లోనే పెట్టుకొని నన్ను కొడితే ఏం లాభం? మీ ఇంట్లో అనామిక అనే అమ్మాయి నన్ను కలిసింది, నన్ను ఇక ఒక డ్రామా ఆడమంది. నేను ఆడితే డ్రామా డబ్బే డబ్బని చెప్పింది. నాకు కూడా డబ్బే కావాలి కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను. ఆ బాబు అనామిక వల్ల చుట్టాల అబ్బాయి. ఆ బాబుని తీసుకొని వచ్చి సుభాష్ గారి విషయంలో తప్పు జరిగినట్టు నన్ను సృష్టించమనింది. ఫోటోలన్నీ కూడా సుభాష్ సార్వి కొన్ని ఫోటోలు తనే షేర్ చేసింది. తన విషయంలో ఇక ఇంటికి కోడలైనా కూడా డబ్బు తనకి అందట్లేదని నా ద్వారా డబ్బు తీసుకుందామని ఈ ప్లాన్ గీసింది. మొత్తానికి అనామిక నాకంటే పెద్ద ప్లానరు, వాళ్ళ కుటుంబమే చాలా ఫ్రాడ్ ఫ్యామిలీ. వాళ్ళు మీ ఇంటిని టార్గెట్ చేశారు. అసలైన దొంగని ఇంట్లో పెట్టుకొని నన్ను కొడతారేంటి అని చెప్పి మాయ అనగానే ఇంకొక చెంప మీద చెల్లుమని కొడుతుంది. నువ్వేమన్నా తక్కువ చేస్తున్నావా? నువ్వు కూడా ఎక్కువే చేస్తున్నావు కదా. ఆడపిల్లలతో బిజినెస్ చేస్తూ ఇక ఆడపిల్లల జీవితాల్ని నాశనం చేస్తూ ఏ రకంగా ఊరేగుదామని అనుకుంటున్నావు? నీలాంటి దాన్ని ఏం చెయ్యాలన్నా తక్కువేనే అని చెప్పి కావ్య బాగా కొట్టి అనామిక గురించి చెప్పిన విషయాన్ని విని కావ్య ఇక తట్టుకోలేదు. కవిగారు గుర్తుకొస్తారు. ఒక్కసారిగా కళ్యాణ్ జీవితాన్ని సర్వనాశనం చేసిన ఆ అనామికని నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. కావ్య అంటే ఇప్పటి వరకు అందరూ కూడా సాఫ్ట్గా ఉంటుందేమో అనుకుంటారు. ఈరోజు తెలుస్తుంది ఆ అనామిక సంగతి అని చెప్పి మర్యాదగా జీబుని అటువైపుగా తిప్పు అని చెప్పి అనగానే ఈ లోపల ఇక రాజ్ కావ్య పోలీసులు అయితే జీబుని దగ్గరికి వచ్చేస్తారు. ఇక జీబులో ఉన్న మాయని పోలీసులు పట్టుకోబోతే కావ్య మొత్తం జరిగిందంతా చెప్తుంది. ఈ మాయ ఆడపిల్లలందరి విషయంలోనూ దుబాయ్ని పంపించాలని చూస్తుందని, అలాగే ఇక బిడ్డ సంగతి కూడా వివరించి చెప్తుంది రాజ్కి. రాజ్ ఒక్కసారిగా అనామిక విషయం గురించి కావ్య నోటితో చెప్తూ ఉంటే దెబ్బకి షాక్ అయిపోతాడు. నేను చెప్పడం ఎందుకు, స్వయాన ఆ మాయ గురించే మీకు తెలుసు కాబట్టి ఆ మాయ ద్వారానే వినండి అనగానే, చెప్పు ఏం చేశావే ఆ బిడ్డ విషయంలో దుగ్గిరాల కుటుంబానికి ఏం చేశావు అని చెప్పి పోలీసులు ఆడపోలీసులు లెఫ్ట్ అండ్ రైట్ వాయిస్తూ ఉంటే అప్పుడు చెప్తుంది, రాజ్ సార్ నిజంగా నాకు ఏమీ తెలీదు, అనామిక చెప్పమన్నట్టే చేశాను. అనామిక సుభాష్ సార్ గురించి అన్నీ తెలుసుకొని ఇక అన్ని పక్కా ప్లాన్ ప్రకారంగా మీ ఇంటిని ఆస్తిని కాజేయాలని కళ్యాణ్కి పెళ్లి చేసుకోక ముందు నుంచే నన్ను ప్లాన్లోకి దించింది. ఆ తర్వాత లక్కీగా పెళ్లి కాకుండా ఉన్న కళ్యాణ్ మీద తను కన్ను పడింది. కళ్యాణ్ కూడా ఇంటి వారసుడు, ఖచ్చితంగా ఆస్తి నొక్కేయచ్చని చెప్పి కళ్యాణ్ని ప్రేమిస్తున్నట్టు నటిస్తూ ఒకవైపు ఇక నన్ను ఉపయోగించుకుంది, రెండు వైపులా తను ఇక అన్నీ ఫేక్గానే చేసింది. నిజానికి తను నన్ను వాడుకుంది అంతే తప్పించి నాకేమీ తెలియదు సార్ అని చెప్పి ఇక సుభాష్ సార్ని ఏ రకంగా యూజ్ చేసుకున్నారు, ఏ రకంగా అడ్డం పెట్టుకున్నారో అన్నీ కూడా చెప్తుంది. మరి ఈ సర్టిఫికేట్స్ ఏంటి అని చెప్పి అంటాడు. ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా అబద్ధం సార్, నిజానికి ఆ రిపోర్ట్స్ అన్నీ ఫేక్ రిపోర్ట్స్. సుభాష్ సార్కి ఏమీ తెలియదు. అసలు ఆయన మీటింగ్ అయిపోయినాక మత్తులో పడుకున్నారు. కానీ ఆ తర్వాత అనామిక నన్ను ఆ రూమ్లోకి పంపించి ఫొటోస్ని తీయించి ఖచ్చితంగా ఈ ఫొటోస్ వల్ల మనకి చాలా లాభం ఉందని చెప్పి చెప్పింది. అనామిక వాళ్ళ ఫ్యామిలీ చాలా ఘోరమైన ఫ్యామిలీ. వాళ్ళు ఊరికొక అప్పు చేస్తూ ఊరికొక భర్తని పెళ్లి చేసుకుంటూ డబ్బు కోసం వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. మీరు అనుకున్నట్టు వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని చెప్పి మాయ మొత్తం కూడా అనామిక గురించి చెప్పేస్తుంది. ఇక ఈ లోపల రాజ్కైతే ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ విషయంలో ఎంత చండాలమైన అమ్మాయిని ఇక మనం కోడలుగా అనుకుంటున్నామా, ఇంటి గౌరవాన్ని మన చేతులారా మనమే తీసుకున్నామా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే అప్పు తట్టుకోలేదు. ఏంటి ఇంకా ఈవిడ గారు చెప్పిన ముచ్చటే వింటారా? ఇదిగో పోలీస్ బై, ఈవిడ్ని సెల్ల వేసి బొక్కలు ఇరగది, ఇక అనామిక బొక్కలు నేను ఇరగదీస్తాను. నా ఫ్రెండ్ని మోసం చేస్తుందా, దాన్ని ఈరోజు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అప్పు అయితే బాగా కోపంలో ఉంటుంది. ఇక హుటాహుటీనా పోలీసులు మాయను తీసుకొని వెళ్ళిపోతారు. నిజం తెలుసుకున్న రాజ్, కావ్య, అప్పు ముగ్గురు కూడా సరాసరి ఇంటికి వెళ్తారు. కావ్య దొరికిన ఆనందంలో రాజ్కి ఆనందం కూడా దక్కనివ్వకుండా ఇక అనామిక కుటుంబంలోకి వచ్చిన ఇక ఒక క్యారెక్టర్ ఉందని ఆశ్చర్యపోతూ అనామికకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఇక సరాసరి ఇంటికే వెళ్తారు. అప్పటికే కళ్యాణ్ అయితే అనామిక గుట్టు మొత్తం విని ఉంటాడు. నిజానికి అనామిక విషయంలో చాలా తప్పు జరిగిపోయింది. అనామికని అనవసరంగా నేను ప్రేమించాను, ఈ అనామిక మోసకారి అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఒకవైపు కోపంతో ఒకవైపు దుఃఖంతో ఏం చెయ్యాలో ఏ రకంగా ఇంట్లో వాళ్ళకి చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. ఇక అనామిక వాళ్ళ తల్లిదండ్రుల్ని పంపించేసే టయానికి కరెక్ట్గా కారులో రాజ్, కావ్య, అప్పు దిగుతారు. ఇక ముగ్గురిని చూసి వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆగండి అని చెప్పి రాజ్ అంటాడు. ఏంటి బాబు ఏమైంది అనగానే, ఏమైందో ఏం జరుగుతుందో అంతా కూడా వివరిస్తాను, లోపలికి రండి అని చెప్పి అంటూ ఉంటే ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. కళ్యాణ్ వచ్చి అన్నయ్య అనగానే, ఒరే కళ్యాణ్ నేను కొన్ని విషయాలు నీతో చెప్పాలి అనగానే, అన్నయ్య నేను కూడా చెప్పాలన్నయ్య అని చెప్పి కళ్ళు వెంట నీళ్ళు పెట్టుకుంటాడు. ఇక అప్పు అయితే, నువ్వు ఏం చెప్పాలనుకున్నా ఈరోజు మాత్రం నా చేతిలో అనామిక చేస్తుంది రాబాయ్ అని చెప్పి అంటుంది అప్పు. కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి బ్రో ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదురా బాయ్, అది పెద్ద ఫ్రాడు, నిన్ను కవిత్వాలని చెప్పి అదని ఇదని నిన్ను బుట్టలో వేసింది, కానీ దాని టార్గెట్ మొత్తం ఆస్తి, ఆస్తి గురించి ఇక సుభాష్ అంకుల్ని చాలా ఘోరాది ఘోరం పరిస్థితిలో ఇరికించింది. అసలు ఎంత నీచురాలంటే దాని గురించి చెప్పకుండా చెప్తున్నా కూడా అసహ్యం వేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే కళ్యాణ్కి అర్థమైపోతుంది. అంటే అనామిక ఇక మోసకారని వీళ్ళకి కూడా తెలిసిపోయింది అని చెప్పి కళ్యాణ్ అయితే, ఏంటి బ్రో నువ్వు చెప్పేది అనగానే, కళ్యాణ్ ఈ విషయంలో నాకు చాలా బాధ అనిపిస్తుంది, నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించిన అనామిక చాలా మోసం చేసింది, ఈ ఇంటి కుటుంబ గౌరవాన్ని నట్టింట్లో ముంచేసింది. నిజానికి ఆ అనామిక మనకు కనిపించేంత సాఫ్ట్ కాదు, దానికి ఇదివరకే పెళ్ళయింది అనగానే కళ్యాణ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. ఆల్రెడీ ఇక వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉన్న విషయాలు లైట్ లైట్గా తెలుసుకుంటాడు తప్ప డీటెయిల్గా అప్పు చెప్పడంతో దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక కావ్య, రాజ్ అలాగే అప్పు ముగ్గురు కూడా తల్లిదండ్రులు లోపలికి వెళ్తుంటే, ఆగండి మీతో మాట్లాడతాను అన్నాను కానీ మిమ్మల్ని లోపలికి రమ్మని ఎవరు పిలిచారు అని చెప్పి రాజ్ అనగానే అక్కడే ఉన్న దానిలక్ష్మి, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు కళ్యాణ్కి అత్తామామలు అనగానే, పిన్ని వాళ్ళు అత్తామామలని నువ్వు అనుకుంటే సరిపోదు, నిజానికి వాళ్ళు ఈ కుటుంబానికి ఎంత అపకారం చేయడానికి నిశ్చయించుకున్నారో నీకేం తెలుసు, నీ కూతుర్ని మర్యాదగా బయటకు రమ్మని చెప్పండి అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మికి అర్థం కాదు. మమ్మీ నువ్వు నోరు మూసుకొని కొంచెం సేపు ఆగు, నిజాన్ని రాజన్నయ్య ఏం జరిగిందో చెప్తాడు, అప్పటి వరకు కొంచెం సైలెంట్గా ఉండు అని చెప్పి కళ్యాణ్ అనగానే ఇంటి కుటుంబం అందరూ ఆశ్చర్యపోతారు, రాజేంటి ఇలా మాట్లాడుతున్నాడని. వెంటనే కూడా ఇక వచ్చి ఏమైంది, నన్నేంటి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పనగానే వెంటనే అప్పు వచ్చి ఎగ్గిరిదన్ని, నీకేంటే రెస్పెక్టు, నీకు ఇది చాలా ఎక్కువ, నిన్ను కూతురు అని చెప్పి సంబోధించారు, నేనైతేనా అని చెప్పి అనగానే ఏమైంది నా కూతుర్ని కొడుతున్నారు అనగానే అనామిక వచ్చి అప్పు నన్ను అలా కొడుతుంటే చూస్తూ ఊరుకుంటారా, ఈ దుగ్గిరాల వారి కుటుంబంలో ఇంటి కోడలికి గౌరవం లేదా అని చెప్పి నీతుల వాక్యాలు కూస్తూ ఉంటే ఇక వెంటనే అప్పు వచ్చి మీ ఇద్దరిని అలాగే నిన్ను మీ ముగ్గురిని తలుచుకుంటే ఫుట్బాల్ ఆడేయగలను, కానీ ఏ విషయం జరిగింది, ఎందుకోసం నిన్ను తంతున్నావో నీకు కూడా తెలియాలి కదా అని చెప్పి ఇక వెంటనే పోలీస్ జీపు ఆగుతుంది. అందులోంచి మాయ కిందకి వస్తుంది. మాయా, మా అందరికంటే ఆ దరిద్రాన్ని నీ నోటితో నువ్వే చెప్పు, దీని సంగతి పోలీసులు తీసుకొని వెళ్ళే వరకు దీనికి నేను, మా అక్క, మా బావ అలాగే మా ఫ్రెండు అందరం కూడా ఇవ్వాల్సిన బాకీ వడ్డీతో సహా ఇచ్చుకుంటాం అనగానే మాయా వచ్చి జరిగిందంతా కూడా చెప్తుంది. అనామిక గురించి రాజు వాళ్ళకి ఏం చెప్పిందో ఆ విషయాలన్నీ చెప్తుంది. ఇప్పుడు ఇక కావ్యని కిడ్నాప్ చేసిన సంగతి, అలాగే బిడ్డని పంపించి డబ్బు గుంజే సంగతి, అలాగే ఇక అనామిక కళ్యాణ్ని ఏ రకంగా బుట్టలో వేసిందో ఆ సంగతి మొత్తం కూడా కళ్ళకి సినిమాని చూపించేస్తుంది మాయ. ఇక మాయ మాటలు విన్న దుగ్గిరాల వారి కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అనామికకి వణుకు మొదలవుతుంది. ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులు నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇక వెంటనే పారిపోదామని ప్రయత్నం చేస్తుంటే ఆడపోలీసులు అనామిక తల్లిదండ్రుల్ని ఇక పట్టుకొని ఇక జీబులోకి వేస్తారు. అనామికని మాత్రం ఎదురుగుండా కళ్యాణ్ వచ్చి చంప పగల కొడతాడు. ఇక ఛీ, అసలు నువ్వు ఆడపుట్టు పుట్టావా? నువ్వు నిజానికి ఆడదానివేనా? నిన్ను చూస్తుంటే ఒకప్పుడు నేను నిన్నేనా ప్రేమించింది అని అనిపిస్తుంది. నేను ప్రేమించిన ఆ అనామిక వేరు, నువ్వు వేరు అని చెప్పి అనుకున్నాను. కానీ నేను ప్రేమించింది నిన్ను కాదు, అప్పుని. ఆ టైంలో ప్రతిరోజు అప్పుతోనే మాట్లాడేవాడిని, అప్పుతోనే ఫోన్లో ప్రతి నిమిషము నీ గురించి చెప్పేవాడిని. కానీ నిజానికి అక్కడ ఆ ప్లేస్లో అప్పునే ఉంది. నా మనసులో అప్పు ఉన్న ఆ ప్రేమ కాదని నువ్వే నా ప్రేమనని, నా ప్రేమని నీ వైపుకు డైవర్ట్ చేసుకున్నావు అని చెప్పి కళ్యాణ్ అయితే ఎడాపెడా ఎడాపెడా వాయించి తన చేతులతో తనే పోలీసులకి అప్పచెప్తాడు. ఇక కావ్య వెంటనే వచ్చి ఆగు కళ్యాణ్ అని చెప్పి అనామిక అని చెప్పి చంప చెల్లు అనిపిస్తుంది. ఎందుకు కొట్టానో తెలుసా? నా బిడ్డ లాంటి వాడు కళ్యాణ్, కళ్యాణ్ని మోసం చేస్తావా? నీకు నిజంగా పుట్టగదులుండవు అని చెప్పి చెంపను ఇంకో చెంప పగలు కొట్టి, ఈ చెంప దెబ్బ ఎందుకో తెలుసా? మా ఇంటి గౌరవాన్ని బజారు పాల చేపించి మా మావయ్య గారిని చనిపోయే రీతిలో చేసే వరకు, అందుకే ఈ చెంపదెబ్బ అని చెప్పి రెండో చెంపదెబ్బ కొడుతుంది. ఇక వెంటనే మూడో చెంపదెబ్బ ఎందుకో తెలుసా అని చెప్పి అనగానే ఇక పోలీసులు అందరూ కూడా కావ్యని ఆపుతూ ఉంటే ఆగండి అని చెప్పి ఇంట్లో అందరి ముందు అన్నం పుణ్యం తెలియని ఆడపిల్లల్ని అమ్మేయడానికి ప్లాన్ చేస్తున్న వాళ్ళతో చేయి కలిపి
ఇక అందరి దృష్టిలో ఒక దొంగల
దానివి కాబట్టి నిన్ను ఊరికే వదలడం ఇష్టం లేదు కాబట్టి ఈ చెంపదెబ్బ అని చెప్పి ఇక మూడు చెంపదెబ్బలు కొట్టి అనామికని ఇంటిలోంచి ఇక గెంటి పారేస్తుంది. దానిలక్ష్మి జరిగిందంతా కూడా చూసి దెబ్బకి షాక్లోంచి బయటకు వస్తుంది. ఇక వెంటనే పోలీసులు అనామిక దౌర్జన్యం గురించి, అనామిక మోసం గురించి ఫోటోల్లోనూ పేపర్లోనూ అంతకుముందు ఏ ఏ ఏరియాల్లో ఎవరెవరిని ఏ రకంగా మోసం చేశారో మొత్తం చూపించేసరికి అందరూ కూడా షాక్లోకి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అయితే కళ్ళ వెంట నీళ్ళు చుక్క కూడా రాదు. ఇక వెంటనే దానిలక్ష్మి వచ్చి, కళ్యాణ్ నువ్వు ప్రేమించాననగానే ఆలోచించకుండా ఇదిగో ఈ మోసగత్తికిచ్చి నీ గొంతు కోసాను. నిజానికి నువ్వు అప్పుని పెళ్లి చేసుకుని ఉంటే మన జీవితం ఎంతో బాగుండేది. అప్పు విషయంలో నేను కూడా చాలా తప్పు చేశానురా అని చెప్పి కుమిలిపోతుంది దానిలక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, టేక్.